శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ ఆ సాయినాథుని దయ వల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. వీడియోని స్టార్ట్ చేయబోయే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవ్వడానికైతే చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ వీడియో ఏదైనా హెల్ప్ఫుల్గా ఉంటుంది ఎవరికైనా అనుకుంటే షేర్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏంటి అంటే, నన్ను తలుచుకుంటూ ఈ రెండు పువ్వులలో ఒక పువ్వుని అయితే తాకు తల్లి, నీకు ఎలాంటి అదృష్టం కలగబోతుందో తెలుసుకో అమ్మా అని బాబాగారు అయితే మనకి ఒకటి గులాబీ పువ్వు, మరొకటి తామర పువ్వు అయితే ఇచ్చారండి. రెండు పువ్వులను ఇక్కడ ఇచ్చారు. మీరు బాబాగారి సందేశాన్ని ఆయన ఏం చెప్తున్నారనేది తెలుసుకోండి. ఈ రెండు పువ్వుల్లో ఒకటైతే తాకండి. తాకారు కదా ఫ్రెండ్స్. మొదటిగా గులాబీ పువ్వు అన్నమాట. గులాబీ పువ్వును తాకావు కదా తల్లి, గులాబీ పువ్వు ఎంత అందంగా ఉంటుందో నీ జీవితం కూడా అంతే అందంగా ఉంటుంది తల్లి. నీకు త్వరలోనే అదృష్టం కలగబోతుంది తల్లి. నువ్వు ఎలాంటి కష్టాన్ని ఇన్ని రోజులు పడ్డావో ఆ కష్టం ఒక్కసారిగా తీరుతుంది. గులాబీ పువ్వు కాడకి ఎన్ని ముళ్ళుంటాయో నీ జీవితంలో కూడా అన్ని కష్టాల్ని చేరుకొని గులాబీ పువ్వు వలె ఎంతో అందంగా ఉంటుందో నీ జీవితం కూడా అంతే అందంగా ఉంటుందని తెలుసుకో తల్లి అని బాబాగారు అయితే మీకు చెప్తున్నారండి. నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నువ్వు నన్ను తలుచుకో తల్లి, నువ్వు కృంగిపోకు, ఎప్పట్లాగే బాబా అని నన్ను తలుచుకో తల్లి. నీకు కావాల్సినంత బలాన్ని నీకు అనుగ్రహిస్తాను. నా మీద నమ్మకం ఒక్కటి ఉంచు. గులాబీ పువ్వుని నువ్వు తాకావు కదా తల్లి, నీకు చుట్టుపక్కల నీకు బంధుత్వం ఎంత ఉంటుందో అంటే ఆ బంధుత్వం నీకు అంత నమ్మకాన్ని కలిగిస్తుంది. అంటే నీకు నీ వెంటే నీ ప్రక్కనే నీకు తోడులాగా నీడలాగా అందరూ ఉంటారు తల్లి. నువ్వు భయపడకు. నీ కుటుంబ సభ్యులు కానీ నీ స్నేహితులు కానీ నువ్వు నీ మనసు తెలుసుకొని అందరూ నీ దగ్గరికే వస్తారు. నువ్వు కష్టపడకు, నువ్వెప్పుడు సుఖంగా ఉంటావు తల్లి. నన్ను తలుచుకో. నువ్వు ఎప్పుడూ నా విభూదిని అయితే ధరించు. నా విభూదిని ధరించడం వల్ల నీకు శక్తి వస్తుంది. నా విభూదిని నువ్వు ఎప్పుడూ పర్సులో కానీ జేబులో కానీ ఉంచుకొని వెళ్ళు. బయటికి వెళ్ళేటప్పుడు విభూదిని పెట్టుకొని వెళ్ళు. నువ్వు నాతోనే ఉంటావని మర్చిపోకు అని బాబాగారు అయితే ఈ సందేశాన్ని ఇస్తున్నారండి. గులాబీ రేకుల వలె నీ జీవితం కూడా ఎంతో అందంగా ఉంటుంది తల్లి.
ఇప్పటి నుంచి నీకు త్వరలోనే అదృష్టం కలగబోతుంది. నీకు జాబ్ రావాలనుకున్నా, నీకు పెళ్ళి కావాలనుకున్నా, నీకు ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా, నీకు ఎటువంటి అప్పుల బాధలున్నా, ఇంకా ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలన్నా నువ్వు నన్ను ఒక్కసారి తలుచుకో. నా ముందు సంకల్పం చేసుకో. నాకు గులాబీ పువ్వులతో నిత్యం పూజ చెయ్యి తల్లి. గురువారం ఒక్కసారి అయినా గులాబీ పువ్వులతో, నాకు ఇష్టమైన పసుపు రంగు గులాబీ పువ్వులతో నన్ను అలంకరించు. నేను అయితే నీకు మంచి చేస్తాను. నీతోనే నేను నీ పక్కనే ఉంటాను తల్లి. గులాబీ పువ్వుని తాకిన నువ్వు ఎప్పటికీ సంతోషంగా ఉంటావు. సో అదండి గులాబీ పువ్వుని తాకిన వాళ్ళ గురించి అయితే బాబాగారు అని చెప్పారు. ఇక తామర పువ్వు కూడా ఇచ్చారు కదా, మరి తామర పువ్వు తాకిన వాళ్ళ గురించి బాబాగారు ఏం చెప్తారో తెలుసుకుందాము. తల్లి, తామర పువ్వును నువ్వు తాకావు కదా, తామర పువ్వు ఎంత పవిత్రమైన పువ్వో అంత పవిత్రంగా నువ్వు ఉంటావు తల్లి. తామర పువ్వు బురదలోంచి వచ్చినా కూడా తన అందాన్ని, తన గుణాన్ని ఎంత బయటికి చూపిస్తుందో నువ్వు కూడా నీ అందమైన మనసుని, గుణాన్ని కలిగి ఉంటావు తల్లి. తామర పువ్వు లక్ష్మీదేవికి ఎంత ప్రీతికరమైన పువ్వో, లక్ష్మీదేవి కొలువైన ఆ తామర పువ్వుని తాకావు కాబట్టి నీకు ఎప్పుడూ లక్ష్మీదేవి అనుగ్రహం అయితే నీకు కలుగుతుంది. నీకు ఇన్ని రోజులు ఆర్థిక ఇబ్బందులున్నా, ఇంకా అప్పుల బాధలున్నా నీకు లక్ష్మీదేవి కటాక్షం కలగబోతుంది తల్లి. నువ్వు ఇంకా బాధపడకు, నీకు అన్ని మంచి రోజులే. తామర పువ్వుని నువ్వు తాకావు. తామర రేకులు ఎంత సున్నితమైన రేకులుగా ఉంటాయో నీ మనసు కూడా అంతే సున్నితంగా ఉంటుంది తల్లి. నువ్వు ఎదుటి వాళ్ళని ఎప్పుడూ బాధ పెట్టకూడదనే మనస్తత్వం నీది. నువ్వు ఎప్పుడూ ఒకరిని ఇబ్బంది పెట్టకూడదు, నా వల్ల ఒకరు బాధపడకూడదు, నేను ఏ కష్టం తేకూడదు, నా జీవితం కూడా అందరిలానే సంతోషంగా ఉండాలి అని అనుకుంటావు కదా. నీ జీవితం కూడా అందరిలా చాలా సంతోషంగా ఉంటుంది తల్లి. నువ్వు లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన తామర పువ్వును తాకావు కదా, ఆ తామర పువ్వుతో లక్ష్మీదేవికి శుక్రవారం కానీ మంగళవారం కానీ పూజ చేయి తల్లి. నీకంతా మంచి జరుగుతుంది. నీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. నీ చుట్టుపక్కల ఉన్న వారి గురించి నువ్వు ఆలోచించొద్దు. నీకు నచ్చిన జీవితాన్ని నువ్వు అనుభవించు. నీకు ఇన్ని రోజులు డబ్బు లేని కష్టం తీరబోతుంది తల్లి. నువ్వు చేసే పనిలో మంచి ఆర్థిక సహాయం, లాభం వచ్చేలా నేను చేస్తాను. దాంతో నీ కష్టం అంతా తీరిపోతుందమ్మా అని బాబాగారైతే మనకి సందేశాన్ని అయితే పంపించారండి. మీకు లాభాలు రావాలన్నా, ఉద్యోగం సాధించాలన్నా, చదువులో మంచి ర్యాంకులు రావాలన్నా కూడా మీరు లక్ష్మీదేవికి తామర పువ్వులతో అయితే పూజ చేసుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది. ఇక బాబాగారు ఎప్పుడు నేను నీకు తోడుగా ఉంటాను తల్లి అని అయితే బాబాగారు మనకి సందేశాన్ని అయితే పంపారనమాట. సో గులాబీ పువ్వు గురించి, తామర పువ్వు గురించి అయితే బాబాగారు చెప్పారండి. ఈ రెండు పువ్వుల్లో మీకు ఏది ఫస్ట్ నచ్చితే ఆ పువ్వుని తాకండి. మీ జీవితం అయితే చాలా బాగుంటుంది. మీకు ఒక మంచి సందేశాన్ని అయితే బాబాగారు పంపించారండి. ఈ సందేశాలు పంపించిన వెంటనే మనకు మంచి జరిగిపోతుంది అనేం కాదండి. మన జీవితంలో మంచి అనేది జరగబోతున్నప్పుడే మనకి ఈ వీడియో అనేది డిఫరెంట్గా మనకు కనిపిస్తుంది. ఇది విన్నాం కదా, మాకు వెంటనే మంచి జరగాలి, మాకు జరగలేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. సో అలా ఏమీ అనుకోవద్దండి. మనం మంచిగా ఆలోచించి మంచిగా ఉన్నప్పుడే బాబాగారు కూడా మనకు మంచి చేయాలనే ఒక ఆలోచన ఆయన కూడా చేస్తూ ఉంటారు. సో ఈ వీడియో ఇంకొంతమంది ఎవరికైనా సరే షేర్ చేయండి. ఎవరైనా కొత్తవారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి బాబాగారి గురించి. అలాగే కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.